జై banjara. ముందుగా సభాధ్యక్షులు శరత్ నాయక్ గారికి, మీడియా మిత్రులందరికీ, వేదిక పైన కూర్చోండి గౌరవ పెద్దలందరికీ పేరు పేరున శుభాభివందనాలు. మిత్రులారా, ఇంతకుముందు పెద్దలు చెప్పిన ప్రతి అంశాన్ని ఏకీభవిస్తూ ఈరోజు మనం చాలా పత్రికలు చూసాం. ముఖ్యమంత్రి గారి ప్రసంగాన్ని అందరికీ నిబంధనలు విని ఉంటాం. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే బంజారాలు లంబాడి అందరూ కాంగ్రెస్ పార్టీ ఆదరించారు కాబట్టి ఈ రోజు మా ప్రభుత్వం ఏర్పడ్డది అనేది సభ ముఖంగా చాలాసార్లు ప్రసంగం జరిగింది. ఒక్కటే మిత్రులారా, గత 10 సంవత్సరాలు ఏ సామాజిక వర్గాలు లంబాడి సమాజం బీఆర్ఎస్ పార్టీ ఆదరిస్తే 2 సార్లు ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి లంబాడ జాతి బీఆర్ఎస్ కాకుండా కాంగ్రెస్ పార్టీని ఆదరించి ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు కీలక పాత్ర వహిస్తే ఈరోజు లంబాడాలు మాకు మంత్రి పదవి కావాలని అడుక్కునే స్థితికి వచ్చింది ఈ పార్టీ. ఇది సమంజసం కాదని మేము ఈ సభ వేదికగా మీకు మిమ్మల్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు మీరు చూడండి, మేమెంతో మాకంత మాట, ఇది రాహుల్ గాంధీ నినాదం, మా నినాదం కాదు. ఇది రాహుల్ గాంధీ మీ అగ్రనేత అయితే ఏసీ మాజీ అధ్యక్షుడు పార్లమెంటు సభ్యులు ఉన్నారో రాహుల్ గాంధీ గారి నినాదం మేమెంతో మాకంత వాట ఉండాలని. ఈరోజు మేము ఆ రాహుల్ గాంధీ నినాదాన్ని మేము అనుసరిస్తాం, అదే మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మేమెంతో మాకంత వాట వేయండి. రెడ్డి మేము ఎవరి ఆపోజిషన్ కాదు, మేము ఎవరిని కూడా వ్యతిరేకించట్లేము. అయితే రెడ్డి సమాజంలో ఆరు నలుగురు పనిచేస్తా ఉన్నారు. సాక్షాత్ ముఖ్యమంత్రి గారు రెడ్డి సామాజిక వర్గం, కోమటి రాజగోపాల్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పోగిలి శ్రీనివాస్ రెడ్డి, ఈ నలుగురితో పాటు ఇప్పుడు ఇద్దరు రెడ్డి రాబోతా ఉన్నాం. మేము ఎవరిని వ్యతిరేకిస్తాము, మేము ఎవరికి వ్యతిరేకం కాదు. మేము మా వాటిని అడుగుతా ఉన్నాం. గత ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఏ రోజు కూడా గత ప్రభుత్వాలు ఏ రోజు కూడా లంబాడీకి మంత్రి పదవి కావాలి ఎప్పుడు అడగలు పరిస్థితి రాలేదు. కానీ ఈ ప్రజా ప్రభుత్వంలో ఏడుకో ఎత్తు ప్రభుత్వంలో లంబాడి అంటే ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీని తల్లిగా భావించే పార్టీ మా లంబాడి సామాజిక వర్గం. మేము ఈ పార్టీ పుట్టినప్పుడు మేము ఈ పార్టీ ఎంబడే ఉన్నాం. లంబాడి సామాజిక వర్గం అంటే కాంగ్రెస్ పార్టీ పెట్టని కోట లాంటి పార్టీ కాబట్టి మేము ఒక్కడే మిమ్మల్ని ఈ సభ మేము కోరుతా ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈసారి మాకు మంత్రి పదవులు మేము స్థానం కల్పించగలిగితే తీవ్ర పరిణామాలు కాంగ్రెస్ పార్టీ నష్టం చేకూరుతుందని ఈ సభకు హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రులు వస్తూ ఉంటారు, పోతా ఉంటారు, కానీ ప్రభుత్వము ఎప్పుడు పర్మనెంట్ కాదు.
పార్టీ పరమే కాంగ్రెస్ పార్టీ శాశ్వతం ఉంటుంది. ఈ కాంగ్రెస్ పార్టీ శాశ్వతం ఉండాలంటే లంబాడి సామాజిక గుర్తించాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేమందరినీ మేము రిక్వెస్ట్ చేస్తాము ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మంత్రులు కూడా పెద్దలందరికీ, ఏసీ పెద్దలు కూడా మేము గౌరవిస్తూ మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మా సామాజిక వర్గం the single largest community Telangana state only Lambadi community. కాబట్టి మిమ్మల్ని అప్పీల్ చేస్తా ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మా సమాజం నుంచి ఎవరైతే మీకు ఎవరిని తోస్తే ఎవరు న్యాయంగా ఈ ఇది అనుకుంటారా, 1000 ఎకరాల ప్రకారం మీరు భావిస్తే ఎవరు ఇస్తారో వాళ్ళకి ఇచ్చి మా గౌరవాన్ని కాపాడతారని మేము ఈ మీడియా ద్వారా మీ ఏసీసీ పెద్దలకు, మా రాష్ట్ర పెద్దలకి గౌరవిస్తున్నాం, గౌరవిస్తూ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.